హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Jyothi kitchen. Pesarattu తయారు చేయు విధానం. ముందుగా పెసరగుండ్లను ఒక కప్పు తీసుకొని ఒక 5-6 గంటలు నానబెట్టుకొని ఈ విధంగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక 5-6 గంటలు మంచిగా నానిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి. వీటిలో ముందుగా ఒక 5-6 గంటలు నానబెట్టుకున్న పెసరగుండ్లని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ విధంగా నానిన పెసరగుండ్లను ఇట్లా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోనే 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అల్లం ముక్క కూడా చిన్నగా తరుగుకొని అందులో వేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకి కొంచెం జీలకర్ర, తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఈ మిశ్రమం పేస్ట్ లాగా తయారవడానికి తగినన్ని వాటర్. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకొని అప్పుడు మనం దోశలు వేసుకోవాలి. ఈ విధంగా పిండిని మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు పెసరట్టు ఏ విధంగా వేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్న తర్వాత నాన్ స్టిక్ ప్యాన్ అయినా ఉపయోగించుకోవచ్చు, మామూలుగా ఉక్కు పెన్ననైనా మనం ఉపయోగించుకోవచ్చు అండి దోశలకి. ఈ విధంగా పెన్నం బాగా వేడయిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా 2 గరిటెల పిండి వేసి పల్చగా ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా పల్చగా వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పెసరట్టును రెండో వైపు తిప్పేసుకుందాం.
ఈ పెసరట్టులో కొంతమంది చిన్న టీ గ్లాస్కి ఆ విధంగా బియ్యం వేసుకుంటారండి. నేనైతే ఇక్కడ ఎలాంటి బియ్యం వాడలేదు, ఓన్లీ పెసరగుండ్లతోనే నేను పెసరట్టు తయారు చేశాను. మీకు ఇష్టమైతే కొంచెం చిన్న టీ గ్లాస్కి బియ్యం కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఓకే అండి, మనకి ఇంకా పెసరట్టు రెడీ అయ్యింది. ఈ విధంగా రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత పెసరట్టును ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మనకి ఎన్ని పెసరట్లు అయితే అవసరమైతే అన్ని పెసరట్లను వేసుకొని ఈ విధంగా ఒక 2-3 రకాల చట్నీలతో మనము సర్వ్ చేసుకోవచ్చు. నాకైతే అండి ఈ పెసరట్టులోకి అవిసె గింజల పొడి, దోసకాయ పచ్చడి, కరివేపాకు పొడి, అల్లం పచ్చడి. నాకు ఈ పెసరట్టులోకి కాంబినేషన్ నాకు ఈ చట్నీలు అంటే నాకు చాలా ఇష్టము కాబట్టి నేను వీటిని వేసుకున్నాను. వీటి తయారీ కూడా ఏ విధంగా చేయాలో నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఈ విధంగా పెసరట్టుని ఎంతో స్మూత్గా మంచిగా ఉంటుందండి. చిన్నపిల్లలైనా కూడా మంచిగా ఇష్టంగా తినగలిగే, ఆరోగ్యానికి ఎంతో మంచిదైనటువంటి ఈ పెసరట్టును మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని తిని టేస్ట్ ఏ విధంగా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈరోజే Jyothi Meesa అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thanks for watching.